చిలిపిచేడు మండలం శీలపల్లి రైతు వేదికలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి, గ్రంథాలయ చైర్మన్ చిలుమల సుహాసిని రెడ్డి, నర్సాపూర్ ఆర్డీఓ సంబంధిత అధికారులతో హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలను కోటీశ్వరులు చేయాలని ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. రేషన్ కార్డులలో పేర్లు నమోదు కాని వారు నమోదు చేయించుకోవాలని, రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని అన్నారు.
ఆఫీసర్స్ అందరూ కూడా
తొంభై మూడు మందికి కొత్త రేషన్ కార్డు మన మండలంలో రావడం జరిగింది. పదకొ పదకొండు వందల డెబ్బై తొమ్మిది మందికి రేషన్స్ అంటే కుటుంబంలో పెళ్లిళ్ళైన కోడళ్ళ పేర్లు కానీ, పిల్లలు పుడితే పిల్లల పేర్లు దాంట్లో అడిషన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే మంత్రి గారు వచ్చినప్పుడు చాలా వరకు సెక్రటరీలకు ఇచ్చి గ్రామాల్లో ఇచ్చేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ మాత్రం ఈరోజు పదమూడు రేషన్ కార్డు, అదేవిధంగా మూడు వందల తొంభైకి సంబంధించినటువంటి అడిషన్ కార్డ్స్ ఇచ్చినారు. అంటే దాదాపు నాలుగు వందల బెనిఫిషియరీస్కి ఇక్కడ ఇవ్వాలా. కానీ ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా అని చెప్పేసి మొక్కుబడిగా కార్యక్రమం కింద చేస్తున్నట్టుగా అనిపిస్తోందని చెప్పి.
ఈ రేషన్ కార్డ్స్ ఇచ్చే ప్రోగ్రామ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. సో చాలా మంది మనం ఇంతకుముందు చూసుకున్నట్టయితే మీ సేవలు అప్లై చేసుకుంటుండే. సో అవి ఒక రెండేళ్ళు మూడేళ్ళ నుంచి పెండింగ్, ప్రీవియస్లీ ఎప్పుడు అప్లై చేసుకున్నా రెండేళ్ళు మూడేళ్ల క్రితం అప్లై చేసుకున్నా అవన్నీ కూడా ఏవైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు.